Hi friends, welcome to our channel. ఈ రైతులకి భారీ శుభవార్త. ఒకేసారి అకౌంట్లోకి Pm కిసాన్ 4000. Pm కిసాన్ డబ్బుల కోసం చూసి అన్నదాత ఊరట ఏమని అనుకుంటున్నారైతే ఈ విషయం తెలుసుకోవాల్సిందే. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లక్షలాది మంది రైతులకు Pm కిసాన్ సమ్మాన్ నిధి 21వ విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే మీకు గత విడత డబ్బులు రాలేదా? అయితే మీరు ఒకేసారి 4000 పొందవచ్చు ఎలా అని అనుకుంటున్నారా? అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాల్సిందే. ఏ కారణం చేత అయితే మీకు గత విడత డబ్బులు రాలేదో దాన్ని పరిష్కరించేందుకు ఈసారి 4000 పొందొచ్చు. రెండు విడతలు డబ్బులు ఒకేసారి వస్తాయి. ఈ తరుణంలోనే కేంద్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన నోటీసు విడుదల చేసింది. గతంలో Pm కిసాన్ కింద లబ్ధి పొందిన ఇప్పుడు తాత్కాలిక జాబితా నుంచి తొలగించబడిన లక్షలాది మంది రైతులకు ఈ నోటీసులు హెచ్చరికగా అవకాశం కూడా. Pm కిసాన్ పథకం మార్గదర్శకాలను ఉల్లంఘిస్తున్న రైతులకు చాలామంది ఉన్నట్లు ప్రభుత్వం తన అధికార వెబ్సైట్లో స్పష్టం చేసింది. అర్హులైన ఉండి కూడా లబ్ధి పొందిన లక్షల మంది రైతులకు పేర్లను తొలగించినట్లు తెలిపింది. ఈ క్రమంలోనే లబ్ధిదారులు రైతులకు ఉపయోగించింది లేదని కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. అయితే నిజమైన లబ్ధిదారులకు ఈ ఊరట కలిగించే వార్త. తొలగించిన పేర్లపై భౌతిక ధృవీకరణ జరుగుతుంది. ధృవీకరణ తర్వాత అర్హులైన రైతులకు ఈ పథకం ప్రయోజనాలు తిరిగి లభిస్తాయి. 21వ విడతకు తేదీకి ముందు ఈ కారణం ఏమనేది పాత వాయిదాలు కూడా ఆగిపోయాయో తెలుసుకోవడం చాలా అవసరం. ప్రభుత్వం ఇచ్చిన పూర్తి ప్రకటన అర్హులకు గల కారణాలు, మీ స్థితిని తనిఖీలు చేసుకున్న సరైన విధానం ఇప్పుడు తెలుసుకుందాం. లక్షలాది మంది రైతులకు అనర్హులుగా ఎదురు మారారు. దీనికి కారణంగా ప్రభుత్వం వెల్లడించింది. కేంద్ర ప్రభుత్వం Pm కిసాన్ పథకంలో లబ్ధి పొందుతున్న అనర్హులకు లబ్ధిదారులు గుర్తించి వారి పేర్లను జాబితా నుంచి తొలగించే ప్రక్రియ మొదలైంది. ప్రభుత్వం అనర్హులు గుర్తించి కేంద్ర ప్రభుత్వం ముఖ్య కారణాలు ఒకటే ఉన్నాయి. భూమి యాజమాన్యపు హక్కులు 1 ఫిబ్రవరి 2019 భూమి యాజమాన్యపు హక్కులు పొందిన రైతులకు అర్హుల కుటుంబంలో చాలామంది సభ్యులకు ఒకే కుటుంబంలోని భార్యాభర్త, ప్రధాన సభ్యుడు, మైనర్ పిల్లలు చాలామంది లబ్ధి పొందుతున్నారు. ఇది మార్గదర్శకాల ప్రకారం చట్టవిరుద్ధం. కొన్ని నెలల క్రితం ఇచ్చిన ఒక వేదికలో Pm కిసాన్ పథకం పెద్ద అక్రమంగా జరిగినట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. భార్యాభర్తలు ఇద్దరు ఒకేసారి Pm కిసాన్ వాయిదాలు పొందుతున్న 29.13 లక్షల అనుమానాస్పద కేసులను ప్రభుత్వం నుంచి దర్యాప్తు కోసం అనుమానాస్పద వివరాలు అన్ని రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాలకు పడ్డాయి.
ఇండియన్ ఎక్స్ప్రెస్ వేదిక ప్రకారం ఇప్పటి వరకు 19.4 లక్షలకు దర్యాప్తు పూర్తయింది. ఇందులో 18.23 లక్షల కేసులు ఉంటే దాదాపు 94% కేసుల్లో భార్యాభర్తలు ఇద్దరు లబ్ధి అందినట్లు తెలుస్తుంది. ప్రభుత్వం వీరందరినీ ఇప్పుడు అనర్హులుగా ప్రకటించింది. ఉత్తరప్రదేశ్లోని 9.9 లక్షల కేసులు, రాజస్థాన్లో 3.75 లక్షల కేసులు, జార్ఖండ్లో 3.04 లక్షల కేసులు ఎక్కువగా నమోదయ్యాయి. Pm కిసాన్ పథకం ముఖ్య ఉద్దేశం అర్హులైన రైతులకు సంవత్సరానికి 6000 రూపాయలు ఆర్థిక సాయం అందించడం. ఈ డబ్బు మూడు సమాన వాయిదాల్లో నేరుగా బ్యాంక్ ఖాతాల్లో DBT ద్వారా జమ చేస్తారు. నియామకాల ప్రకారం ఒకే కుటుంబంలోని అంటే భార్యాభర్తలు, మైనర్ పిల్లలు మాత్రమే ఈ పథకం లబ్ధి పొందవచ్చు. నివేదిక ప్రకారం మైనర్ పిల్లలు, ఇతర కుటుంబ సభ్యులు తప్పుగా లబ్ధి పొందుతున్న 1.76 లక్షల కేసులు కూడా ఉన్నట్లు తెలిసింది. దీనికి అదనంగా 33.34 లక్షల రిజిస్ట్రేషన్ గత భూమి యజమానుల వివరాలు సంపూర్ణంగా తప్పుగా ఉన్నట్లు దర్యాప్తులో బయటపడింది. 21వ విడతకు ముందు ముఖ్యమైన పని వెంటనే చేయండి. రైతులందరూ తమ స్థితిని వెంటనే తనిఖీలు చేసుకోవడం మంచిది. దాని ద్వారా 21వ విడత విడుదలయ్యే లోపు పొరపాటున మీ పేరు లబ్ధిదారు జాబితాలో నుంచి తొలగించకుండా ఉంటుంది. Pm కిసాన్ అధికార వెబ్సైట్ pmkisan.gov.inలో మీ విభాగంలో స్టేటస్ అర్హుల కదా అనేది చూడండి. వెబ్సైట్ can your status ఈ KYC విధానం విభాగంలో వెళ్ళి మీ పేరు జాబితాలో ఉందో లేదో తొలగించుందా అనేది తనిఖీలు చేయండి. ఈ సమాచారం mobile app Kisan Mitra chat bot ద్వారా తెలుసుకోవచ్చు. అనుమానాస్పద జాబితాలో ఉన్న అర్హులు రైతులకు కూడా అవకాశం ఉంది. జాబితా నుంచి తొలగి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.